హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel trendyharithavlogs. ఈరోజు నేను మీకు చాలా ఉపయోగపడే ఒక సూపర్ ఐటెంని చూపించబోతున్నాను. అదే అండి rangoli stencils. ఇవి చూసారా ఎంత బాగున్నాయో. నేను అప్పుడప్పుడు దేవాలయాలకి అలా వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకున్నాను. అయితే వీటితో ఎలా ముగ్గు వేయాలి, ఎలా వేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. అన్నట్టు ముగ్గు రాని వాళ్ళు కూడా ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. ఇక్కడ నుంచి వచ్చేవన్నీ కూడా పండగలే కదా. దీపావళి తర్వాత సంక్రాంతి, క్రిస్మస్ ఇవన్నీ ఉన్నాయి కదా. మనము దీపావళికి కూడా చాలా బాగా అందంగా డెకరేట్ చేసుకోవచ్చు ఇంటినైతే. నేను వీటిని ఎలా యూస్ చేస్తాను, నా దగ్గర ఏమేమి ఉన్నాయి, నేను ఎలా వాడతాను అన్నది మీతో షేర్ చేస్తాను. ఏనుగులు, లక్ష్మీదేవి వీటన్నిటి ఎన్నో ఉన్నాయండి. అది కాక కొన్ని ఆన్లైన్లో ఎక్కువ కాస్ట్ ఉన్నాయన్నమాట. వాటిని తీసుకోవడం మేలా, వీటిని తీసుకోవడం మేలా అన్నది కూడా నేను చెప్తాను ఈ వీడియోలోనే. కొంతమందికి ఏంటంటే వీటిని తీసుకున్న తర్వాత వేయడానికి రాక కూడా పక్కన పెట్టిన వాళ్ళైతే చాలామందే ఉన్నారు. అయితే ఏంటంటే ఎక్కువ ముగ్గు అయితే పడిపోవడం అలా అవుతూ ఉంటుంది. ఎలా వేసుకోవాలి బ్యాలెన్స్గా అనేది కూడా కొంచెం అర్థం కాకుండా పక్కన అయితే పెట్టేసింటారు. వాళ్ళకు కూడా ఈ వీడియో చాలా యూజ్ అవుతుందండి. ఇవన్నీ కొన్ని నేను తిరుపతిలో అలా, శ్రీశైలంలో అలా తెచ్చుకున్నాను అనమాట. తిరుపతిలో అయితే మా అక్క తీసుకొచ్చింది నాకు కొన్ని. అయితే నేను శ్రీశైలం వెళ్ళినప్పుడు అయితే ఒకటి ఈచ్ 10 రూపీస్ అని తీసుకొచ్చుకున్నాను. చిన్నవైతే 10 రూపీస్ అండి, పెద్దవైతే 30 రూపీస్ అలా అయితే తీసుకున్నాను నాకు. దేవుడి గది క్లీన్ చేసిన తర్వాత పసుపు రాసి ముగ్గు వేస్తే ఎంత బాగుంటుందో కదండి. అయితే కొన్ని దేవుడికి సంబంధించినవి కూడా నేను తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇంకా ఇదైతే నేను ఏంటంటే కలర్లతో కానీ లేదా ముగ్గు పిండితో కానీ వేస్తూ ఉంటానన్నమాట. అయితే ఎలా వేస్తాను అంటే ఇలా ఒక చిన్న క్లాత్ తీసుకోవాలి. ఆ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఫోల్డ్ చేసుకొని నేనైతే ఫస్ట్ పాదాలు, అమ్మవారి పాదాలు ఉంటాయి కదా, అవైతే వేసి చూపిస్తున్నాను. ఇది చిన్నది కాబట్టి మిడిల్లో వేసేసుకోవాలన్నమాట. మిడిల్లో వేసేసుకొని తర్వాత మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా క్లాత్ తీసుకొని మొత్తం కూడా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా ముఖ్యమైన ఒక పాయింట్ ఏంటంటే కాస్త ముగ్గు తక్కువగా వేసుకోవాలి. మనం పెద్దవాటికైతే కొంచెం ఎక్కువ వేసుకోవాలి, చిన్నవాటికైతే కాస్త తక్కువ వేసుకోవాలి. దాంట్లో ఉన్న డిజైన్ను బట్టి వేసుకోండి. మరీ కాస్త ఎక్కువైనా కూడా అంతా పాడయ్యే అవకాశం ఉంటుంది. చూడండి ఎంత అందంగా వచ్చిందో కదా. నేనైతే ఎవ్రీ సాటర్డే దేవుడి గది, పూజ గది ఉంటుంది కదా, క్లీన్ చేసినప్పుడు అమ్మవారి పాదాలు, ఏనుగులు ఇవన్నీ కూడా వేస్తాను. అసలు స్పెషల్ అట్రాక్షన్ ఉంటుందండి. మనం వేసినా కూడా ఇంత నీట్గా రాదు కదా. ఏనుగులు ఏంటంటే ఒకటి యువతల ఒకటి అవతల వేసుకుంటానన్నమాట. ఏంటంటే దీన్ని నేను తిప్పి మరీ వేస్తాను అవతల వేసేటప్పుడు.
ఇట్లా రెండు పక్కన ఆపోజిట్గా వస్తాయి కదా అని చెప్పేసి అలా వేస్తానన్నమాట. మనం యూస్ చేసే దాన్ని బట్టి ఉంటుందండి, చాలా బాగా వస్తాయి. మనం మళ్ళీ యువతల వాడేటప్పుడు ఇలా తిప్పేసి పెట్టుకోవాలి. అది కూడా కాస్త తక్కువగా వేసేసుకొని ముగ్గు పిండి ఆ తర్వాత ఇలా వేసుకోవాలి. ఎన్ని కలర్స్ మీ దగ్గర అవైలబుల్గా ఉంటే అన్ని కలర్స్తో వేసుకోవచ్చండి. అలాగే ముగ్గుతో వేసిన తర్వాత పసుపు కుంకుమలో అద్దాలి అంటే కూడా జస్ట్ పైన స్ప్రింకిల్ లాగా చేస్తే కూడా చాలా బాగుంటుంది లుక్ అయితే. నేనేంటంటే కలర్ కలర్ వేస్తూ ఉంటాను. దేవుడి గదిలో వైట్ టైల్స్ అలా ఉంటే గాన కలర్ వేసుకోండి, వైట్ ముగ్గు కాబట్టి అంతగా కనిపించవన్నమాట. ఇంకా ఇక్కడ ఏంటంటే నేను తామర పూలు ఇవన్నీ కూడా అమ్మవారి ఉంటాయి కదా, తులసి చెట్టు ఇవన్నీ కూడా తీసుకొచ్చాను శ్రీశైలం వెళ్ళినప్పుడు. ఆన్లైన్లో కొన్ని ఉంటాయండి, స్పెషల్గా అమ్ముతూ ఉంటారు కదా, అవి కాస్ట్ ఎక్కువగా ఉంటాయి. ఇదైతే 10 రూపీస్తో పోతుంది, అదైతే మొత్తము కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది, అందుకే కాస్ట్ కూడా అలానే ఎక్కువగానే ఉంటుంది. ఇదేంటంటే స్వస్తిక్ అనమాట. స్వస్తిక్ చాలా మందిని చూసాను నేను, తప్పు వేస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా ఇలానే ఉండాలండి స్వస్తిక్ అయితే. కరెక్ట్ మెథడ్ అంటే ఇదే అనమాట స్వస్తిక్ వేసేది. ఇంకా చాలామంది రివర్స్ వేస్తూ ఉంటారు, అలా కాదు, స్వస్తిక్ అంటే ఇలానే ఉండాలి. ఇప్పుడు చిన్న వాటిని అన్నిటిని కూడా కాస్త ముగ్గుతోనే వేసాం కదా, అలాగే పెద్ద వాటిని ఎలా వేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. నా దగ్గర అయితే 3 ఉన్నాయన్నమాట, కాస్త పెద్దది ఇంకా కొంచెం పెద్దదన్నమాట. అయితే ఫస్ట్ పెద్దవాటిని తీసుకున్నప్పుడు కొంచెం స్ప్రెడ్ చేసేటప్పుడు అంతా ఒకే దగ్గర పడుతుంది కాబట్టి మిడిల్లో వేయకుండా నేను మొత్తం స్ప్రింకిల్ చేసుకుంటాను అనమాట. కాస్త ఎక్కువగానే వేసేసుకొని మొత్తం స్ప్రింకిల్ చేసేసుకుంటాను. ఇంకా అలా మొత్తం ఒకసారి స్ప్రెడ్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. అది కాకుండా మనం మిడిల్లో వేసుకున్నాం అనుకోండి, మిడిల్లో అంతా ఎక్కువ ఎక్కువగా స్ప్రెడ్ అవుతుంది, చివరికి వచ్చేసరికి అంత బాగా రాదనమాట. అందుకని చెప్పేసి ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకొని ఆ తర్వాత ఇలా క్లాత్తో అయితే అనుకోవాలి. చాలామందికి రోజు వేసే అలవాటు ఉండదన్నమాట, ముగ్గు రాదు కదా అని చెప్పి అలానే ఉంటారు. కానీ ఇవైతే తీసుకోండి, చాలా బాగుంటాయి అసలు. నేనైతే వాడుతున్నాను కదా, చాలా బాగా అనిపిస్తుంది నాకు. మనం వేసినా ఇంత పర్ఫెక్ట్గా అయితే రావు కదా. నేనేంటంటే దేవుడి దగ్గర, తర్వాత బయట గుమ్మం ముందు ఇలా ఒక 1 by 1 ఎలా ఉంటే బాగుంటుంది, ఆ పక్కన ఈ పక్కన స్వస్తికి వేస్తూ ఉంటాను. తర్వాత అమ్మవారి పాదాలు వేస్తూ ఉంటాను. అలా అయితే ఎప్పుడు వేస్తానన్నమాట. తర్వాత ఏనుగులు ఇవి ఉన్నాయి కదా, ఎప్పుడు అమ్మవారి దగ్గర అయితే వేస్తాను, ఆ పక్క ఒకటి ఈ పక్క ఒకటి అలా వేసుకుంటూ ఉంటాను. అసలు ఎప్పుడు వెళ్ళినా కూడా నాకు పూజ గది అలా చూస్తూనే ఉండాలి అనిపిస్తుంది, అంత బాగుంటుంది అనమాట పూజ గది అయితే. ఇలా మొత్తం నా దగ్గర ఉన్నవన్నీ కూడా వేసి అయితే మీకు చూపించాను కదా. ఇలా పర్ఫెక్ట్గా వేసుకోవచ్చండి, ముగ్గు ఎక్కువగా పడకుండా ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ అలా ఏమీ లేకుండా అంతా కూడా పర్ఫెక్ట్గా ఈజీగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. మీరు ఏ కలర్ అయినా తీసుకోండి. ఇక్కడ నెమలి ఉంది కదా, నెమలి ఒక్కొక్కసారికి ఒక్కొక్క రంగు అయితే వేస్తూ ఉంటాను నేను. కొన్ని అయితే ఇంకా మొత్తము పెట్టాలి, అదే మొత్తం ఒకే కలర్ వేసుకోవాలి అంటే మొత్తం ఒకే స్ప్రెడ్ చేసుకుంటాను. లేకపోతే నేను డిఫరెంట్ డిఫరెంట్గా వేసుకుంటానండి. ఇదే మన క్రియేటివిటీని బట్టి ఉంటుందన్నమాట. ఒక నెమలికి ఒక కలరు, ఇంకో నెమలికి ఇంకో కలరు, తర్వాత మిడిల్లో సర్కిల్కి ఒక కలరు, అలా వేస్తూ ఉంటాను. నచ్చిందా వీడియో అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అన్నట్టు ఎలా ఉందో కూడా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.